నియోజకవర్గం గత రెండు మూడు రోజులుగా ట్రక్కులను ఆపి బీజేపీ నాయకులు వసూళ్లకు పాల్పడుతున్నారనే కు గ్రామానికి సంబంధించిన అక్రమ ఇసుక రవాణా చేసే కృష్ణ అనే ట్రాక్టర్ ఓనర్ బీజేపీ నాయకుల మీద అన్యాయంగా అసత్యపు ప్రచారాలు చేశాడని బీజేపీ నాయకులు డబ్బులు డిమాండ్ చేస్తున్నారని బెదిరింపులకు పాల్పడుతున్నారని తప్పుడు ప్రచారాలు మొన్న చేశారు పొరపాటుగా మాట్లాడానని తప్పు చేశానని వేరే వాళ్ల ప్రోద్బలంతో ఇతరుల బెదిరింపులతో బీజేపీ నాయకుల మీద అనవసరపు అసత్య ప్రచారాలు తప్పుడు ప్రచారాలు చేశానని నేడు ఒప్పుకున్నాడు బీజేపీ నాయకులకు మన్నించమని తెలియజేశాడు చెప్పే వాళ్ళ చూపినాను వాళ్ళు డబ్బులు అడిగింది అయితే మనకి చేస్తే అడగలేరు అన్న బీజేపీ వాళ్ళు ఎవరైనా డబ్బులు అడిగినారు డబ్బులు ఎండ ఎవరూ అడగలేరు అదే అని చెప్పి ఎవరు భయపట్టి చెప్తున్నారు ఎవరైనా భయపెట్టలేదు అదేమో కొన్ని కారణాల వల్ల చుట్టూ వాళ్ళు చూపినాము వాళ్ళైతే డబ్బులు అడిగినదే మనకు మండపడుతుంది లేదో మళ్ళీ ఎందుకు నిన్న వీడియోలో డబ్బులు అడిగినారు అని అబద్ధం చెప్పినాము ఏమో చెప్పినా అక్కడ చూ చెప్పించున్నారు ఏరోవాలో మీదిలలో మీది ట్రాక్టర్ ఉందేది టిప్పర్ కదా డిప్ప రోళ్ళతో కానీ నీతో కానీ డబ్బు తీసుకున్నావా అడిగలేదా పోయిన రోజు రాత్రి మిమ్మల్ని కొట్టినామా అతనికి సంబంధం లేని విషయంలో నువ్వే వచ్చి నువ్వే మాకు డబ్బులు తీసుకున్నాము అని చెప్పినందుకు మా మీద ఎంత అవమానాలు జరుగుతున్నాయి తెలుసా బయట ఎంతమంది మంది తప్పుడుగా అనుకుంటున్నారు కదా ఏమో తెరపన్నాను నువ్వే చెప్పినావా ఈయన ఈ ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు మామూలు గుడిద తల్లి ఇప్పుడు కాళ్ళు లేసారి పూట లే సార్ అంటే ఈయన ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు ఈయనను మనం డబ్బులు అడిగింది లేదు నా పేరు ఏం చెప్పు నా పేరు తెలియదు ఆయన పేరు తెలుసు ఈయన మా పేర్లు తెలియదు కానీ మా పేర్లు ప్రస్తావిస్తూ డబ్బులు అడిగినారు అని చెప్పినాడు ఇప్పుడు ఇప్పుడు అనుకోకుండా కలిసినాడు డబ్బులు అడిగినాము అంటే లేదు నాకు నేను నేనేదో మాట్లాడినాను వేరే పార్టీల వాళ్ళు చెప్తే వాళ్ళ మాట విన్నాను అని చెప్పినాం అంతేనా అంతేనా కాబట్టి ఆధునిక ప్రజలందరూ గమనించాల భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మేము అవినీతిని ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎలాంటి డబ్బులకు కానీ లంచాలకు గానీ ప్రలోభాలకు గానీ గురి చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం ఈయన ఏదో ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు ఆ ఫాల్స్ స్టేట్మెంట్ కారణంగా మమ్మల్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని కూడా మేము చెప్తా ఉన్నాం అందుకని అనుకోకుండా కలిసినాడు ఇదే ప్లాన్ ప్రకారం ఏమో అనుకోకుండా కలిసినాం కదా ఏదో ఇసుక కనపడుతుందని కండు వేసుకున్నాం మాట్లాడుతా ఉన్నాం అనుకోకుండా కలిసినాడు మేము డబ్బులు డిమాండ్ చేయలేదని ఆయనే చెప్తా ఉన్నాం కదా తప్ప కాదు నువ్వు చేసి ఇంకోసారి పార్టీకి సంబంధించిన నాయకులను అట్లా అబద్ధ ప్రచారం నువ్వేదో ఏదో చేసుకుని తింటా ఉన్నావు వందా రెండు వందలు ఏదో మిగిలితే మిగిలొచ్చు కానీ మమ్మల్ని బ్లేమ్ చేస్తే ఊరంతా మమ్మల్ని తిట్టుకుంటారు కదా బీజేపీ వాళ్ళు ఏమో డబ్బులు తిన్నారు ట్రాక్టర్ వాళ్ళు అయ్యో పాపం ట్రాక్టర్ల దగ్గర ఆపుతున్నారంట ఇదంతా తప్పుడు సంకేతాలు కదా కదా చేస్తా అసలు మీరా అంటే ఖాళీ చేయండి ఇది మంచి పద్ధతి కాదు చెప్పిన వస్తారు బండి ఎత్తుకోపోతాడు చెప్తాను ఇంటి ముందు వేస్తారా బుద్ధి ముందే అదే ఇల్లు మీద ఇంటి ముందు తెచ్చేస్తారా ఎవరు తీసుకోపో వేసుకో ఇట్లా జనాలను కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా వాళ్ళని అడిగి వాళ్ళని అడగాలి కదా నువ్వు వాళ్ళని నడకుండా వీళ్ళ తోటి ఊరేమన్నా నీ ఇష్టం అన్న నీకు రాసిచ్చినారా ఊరేమన్నా ఎక్కడ తెచ్చి ఏం కాదు కరెక్ట్ అన్నా ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా లేకపోతే వీళ్ళు అట్లే చచ్చిపోతూనే ఉంటారు ఇంకా తప్పు అని చెప్తున్నాం మేము కూడా అదే ఇంకోసారి ఇట్లాంటి రిస్పిచ్చి మనం చేయచ్చు తప్పుడు ఆరోపణలు చేయచ్చు చేసుకుని అంతే కానీ ఇప్పటికైనా నేను పోలీసులకు పట్టించొచ్చు ఇప్పటికైనా నిన్ను లోపలే మళ్ళీ కేసు పెట్టించవచ్చు ఆల్రెడీ నువ్వు పేదోడివి పదివేల రూపాయలు ఏదో చలానా కట్టినాడు ఆల్రెడీ చింపినావి ఎందుకు అని చెప్పేవాబు అర్థమవుతుందా నేను ఎవరుంది నేను చింపలేదా ఇట్లాగా చలానా ఏదో కట్టుకున్నాడంట పదివేల రూపాయలు ఆల్రెడీ అర్థం నష్టపోయినాడు అని చెప్పినందుకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తా ఉన్నావు న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం చూసి మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు